హలో అండి. అన్ని మండపాలు బాగానే చూపిస్తున్నావు గణేష్ మండపాలు, నువ్వు వినాయక చవితి చేసుకోలేదా అనేసి అని అడుగుతున్నారండి అందరూ. సో నేను కూడా చేసుకున్నానండి. ముందుగా అయితే మేము రోజు పూజించుకునే దేవుని మందిరంలో పూజ చేసుకుని, అలాగే మా శివయ్యని రెడీ చేయకుండా ఎలా ఉంటాను, అందుకని మా శివయ్యకి కూడా పూలు పెట్టుకున్నాను. అండ్ ఇది మా చిన్న అక్వేరియం అండి. అలాగే గణేష్ చతుర్థి రోజు ఫస్ట్ కలశం ఏర్పాటు చేసుకొని అన్ని నైవేద్యాలు పెట్టుకొని దేవుణ్ణి ఇలా అయితే డెకరేట్ చేసుకున్నాను. సో డెకరేట్ చేసుకున్న తర్వాత నైవేద్యం పెట్టి కథ చదువుకొని అంతా అందరం కథ విని ఆ కథ అక్షింతలు తల మీద వేసుకొని లాస్ట్లోనైతే మేము దేవుడికి నమస్కరించుకొని మా కోరికలు కోరుకొని అండ్ ఫైనల్గా అయితే మంగళహారతి అయితే ఇచ్చేసానండి. నేనైతే ప్రతి సంవత్సరం ఇలాగే చేసుకుంటాను. అండ్ పిల్లలు ఉన్నప్పుడు గణేష్ చతుర్థి చేయకుండా ఎలా ఉంటాము, చదువుకి చాలా ఇంపార్టెంట్ కదా మన గణనాయకుడు. సో మన ఇంట్లో ఏ పని తలపెట్టినా విఘ్నాలు లేకుండా చ జరిగిపోవాలి అంటే మనం వినాయక చవితి కంపల్సరీ చేసుకోవాలి. సో నేను ఎలా చేసుకున్నాను?